దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చెయ్యము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. మన ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరములు. 70-80 సంవత్సరాల మన జీవితంలో లెక్కించుకుంటే దేవునికి వ్యతిరేకమైన పనులు, దేవునికి వ్యతిరేకమైన క్రియలు, నడక, మాట, చూపు, తలంపులు, ఆలోచనలు, ఇంకా ఎన్నెన్నో అపరాధాలు చేసినా కానీ దేవుడు ఇంకా నిన్ను సజీవునిగా ఉంచి తన అమూల్యమైన ప్రేమ నీ మీద చూపిస్తున్నాడంటే దేవునికి నీ పట్ల ఎంత ప్రేమో నీవు గ్రహించుకోవాలి. ఏ ప్రమాదాలు కలగకుండా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం దేవుని ఉచితమైన కృప. కాబట్టి దేవుడు మన పట్ల చేసిన మేలులకి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ఆ ప్రభుని పొగిడేవారుగా ఉన్నారా? చాలామందిని చూస్తే అదివ్వు దేవా, ఇదివ్వు దేవా, ఇది చెయ్యాలి దేవా, ఇది నాకు కావాలి దేవా అని దేవుడిని అడిగేవారుగా ఉన్నారు తప్ప దేవుడు మన పట్ల చేసిన మేలులకు, ఆశ్చర్య కార్యాలకు దేవుడిని స్తుతించేవారుగా ఉండాలి. దేవుని ప్రేమ మనం తలపోసుకుంటే ఎన్నిసార్లు నిన్ను క్షమించాడో, ఎన్నిసార్లు నీవు చేసిన అపరాధాలకి నిన్ను శిక్షించకుండా, గద్దించకుండా ఆ శాంతమూర్తి నిన్ను ప్రేమిస్తూ నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడో నీకు తెలుసా? ఈ నూతన సంవత్సరమైనా నీకు మార్పు వస్తుందని ఎదురు చూస్తున్నాడు. ఆయన వైపు నీవు తిరుగుతావని కనిపెట్టుకుంటున్నాడు. దేవుడు ఎన్ని మేలులు నీ పట్ల చేశాడో, ఎన్నిసార్లు నిన్ను క్షమించాడో నీవు గుర్తుంచుకుని లెక్కించుకుంటే, కృతజ్ఞతాస్తుతులతో ఆయన వైపు నీ మనసును త్రిప్పితే, నీవు పశ్చాత్తాపం కలిగి ఉండి విరిగి నలిగిన హృదయంతో ఆయన వైపు తిరిగితే, ఈ సంవత్సరంలో చూపిన విఫలతలు మళ్ళీ చూడకుండా, శత్రువులను ఎదుర్కొనకుండా ఉండాలంటే ఆయన వైపు తిరిగేవారుగా ఉండాలి. ప్రభువా, మాకు జ్ఞాన హృదయం దయచేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము దేవా అని ప్రార్థించేవారుగా ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారాలు మర్చిపోకూడదు. ఆయన మేలులు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండాలి. యోసేపు తన తండ్రి అయిన యాకోబుని ఫరో యొద్దకు తీసుకొచ్చినప్పుడు, ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబుని అడిగినప్పుడు, యాకోబు నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితముగాను ఉన్నాయి, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130 అని చెప్తాడు.
యాకోబు అబద్ధాలతో, మోసాలతో ఏదో సాధిద్దామనుకున్నాడు, కానీ ఎందులోనూ జయం పొందలేదు. కానీ రాత్రంతా దేవుని వైపు తిరిగి దేవునితో పెనుగులాట మొదలుపెట్టాకే ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. మీ జీవితాలు ఎలా ఉన్నాయి? యాకోబులాగా మోసాలు చేస్తూ, అడ్డదారులు తొక్కుతూ దేవుని ఆశీర్వాదాలు పొందాలనుకుంటున్నారా? అది జరగని పని. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడానికి కొత్త వస్త్రాలు, కొత్త వస్తువులు అన్నీ కొత్తవి ధరించుకుంటారు. కానీ పాత మనసుతో, మారని హృదయంతో అడుగు పెడతారు. దానివల్ల ప్రయోజనం లేదు. నూతన సంవత్సరంలో అడుగు పెట్టేవారు నూతన హృదయం, నూతన మనసుతో, అంటే క్రీస్తు లాంటి మనసుతో అడుగు పెడితే నీ జీవితం సమస్తము నూతనంగా మార్చబడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.